నందుకు ఎందుకు వచ్చినవి దేవి? దేవి చంద్రమతి, ఇక్కడ పడి ఉన్న వీడు మన కుమారుడు లోహితుడు కాదు కదా?
అయ్యయ్యో, నేనేమని చెప్పుదు? మరి మీ స్వప్నము తప్పన పెనబాము చేత కాటుపడి మన కుమారుడు చనిపోయాడు స్వామి.
అయ్యో నాయనా కుమారా లోహిత, అప్పుడే నీకు నూరేండ్లు చెల్లినవా అయ్యా? నీకప్పుడే నూరేండ్లు చెల్లివా నాయనా లోహిత? దేవి, నేను భరించలేకున్నాను దేవి. నాయనా కుమారా లోహిత, తండ్రి మోయలేదింకను అయ్యా తనయా కుమారా, మోయలేదింకను మోపుగాయలు కాయా. అయ్యయ్యో నాయనా, రాయలేదింకను లోహిత, రాయలేదింకను సువర్ణక్షరములను లిఖించలేదే. నాయనా, కన తల్లిదండ్రులకు ఇన్ని నీళ్లు విడువవలసిన పని కూడా నడుపలే. అయ్యా లోహిత, ఎన్ని పనులున్నవే నీకు మందరేడా? తనయ కుమారా లోహిత, ఎన్ని పనులున్నవే నీకు మందరేడా? లేచిరారా నా అందగాడా, లేచిరారా నా అందగాడా.